హాయ్ అండి, నిన్నటి వీడియోలో మనము బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చూసాం కదా. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ అలాగే షేప్ పట్టీలో హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ కటింగ్ని ఇలా పెట్టేసుకొని ఆది బ్లౌజ్ అనేది మధ్య మధ్యలో చేంజ్ చేయకండి. ఫస్ట్ ఏది కొలతకు యూజ్ చేస్తామో అదే యూజ్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ అనేది ఉంటుంది కదా, నార్మల్గా ఇలా పడితే సరిపోతుందండి. మరీ లాగి పట్టకండి, ఎందుకంటే వాడిన బ్లౌజులు ఉంటాయి కదా, కొలతలు అటు ఇటు అవుతాయి. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇక్కడ కింద సైడ్ డాట్ ఇక్కడ వరకు మీరు మార్కింగ్ అనేది చేసుకోండి ఇలా. అయితే ఇది ఎంత వచ్చింది మనకి ఎలా తెలియాలి అని అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చింది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ కరెక్ట్గా వచ్చింది. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఇలా మలిపేసేయాలి. అయితే అందరికీ వన్ అండ్ హాఫ్ ఇంచే వస్తుందా అంటే లేదండి, అందరికీ టూ ఇంచెస్ రావచ్చు, వన్ ఇంచ్ రావచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా రావచ్చు. కాబట్టి కొలత అనేది కంపల్సరీ తీసుకోవాలి మీరు, ఓకేనా అండి. ఇక్కడ మనము నిన్న బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ బ్యాక్ పార్ట్, ఇక్కడ షేప్ పట్టీలు, ఇక్కడ ఫ్రంట్ పార్ట్, ఇక్కడ హ్యాండ్స్ అనేటివి వస్తాయి. ఇందులో మనకు హ్యాండ్స్ అనేటివి వెళ్ళాయండి, ఎందుకంటే పేపర్ చిన్నగా ఉంటుంది కదా, కాబట్టి మనకి ఇక్కడ వేరే పేపర్ అనేది నేను ఎలా తీసుకొని కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే నేను మీకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తాను, తర్వాతకేని షేప్ పట్టీలు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ బ్యాక్ నెక్ అనేది ఈ క్లోజ్గా ఉండే సైడ్ పెట్టుకోవాలి ఎప్పుడు కూడా, ఓకేనా అండి. ఇలా పెట్టేసి ఇలా స్ట్రేట్గా పెడితే స్ట్రేట్ కటింగ్ వస్తుంది, సాదా కటింగు. ఇలా క్రాస్గా వచ్చేటట్టు చూసుకోండి, కనిపిస్తుందా మీకు? ఇలా క్రాస్గా వచ్చేటట్టు చూసుకొని ఇప్పుడు మనం ఇలా పెట్ మార్కింగ్ ఎలా తీసామో అలా కరెక్ట్గా ఇలా వేసేసేయండి. ఇక్కడ మొత్తం కూడా ఇలా వేసుకోండి. ఇక్కడనేమో మీరు కొలత తీసుకోవాలి, ఇక్కడ మీరు కొలత తీసుకోవాలా. అలాగే ఇక్కడ గీత వచ్చేసి ఇలా పెద్దగా వేసుకోవాలి ఎప్పుడు. ఇక్కడ గీత ఎప్పుడు కూడా మీకు పెద్దగా ఉండాలి ఇక్కడ, ఓకేనండి. ఇక్కడ సైడ్ వచ్చేసి ఇలా. అయితే ఇక్కడ వన్ ఇంచ్ వరకు మనకు పేపర్ అనేది లేదు, ఇది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. మీ క్లాత్ మీద అయినా పేపర్ మీద అయినా కానీ ఇక్కడ వన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ లేకపోతే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి, మన కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది పేపర్ తీసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మీ ఉక్స్ పట్టి సైడు, బ్లౌజ్కు ఉక్స్ పట్టి సైడు ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇలా వేసేసేయండి. ఇది కూడా ఇక్కడ చివరి వరకే పెట్టాలి, ఇక్కడ వరకు పెట్టకూడదు, ఇది తప్పు అవుతుంది. ఇక్కడ వరకు పెట్టాలి స్టార్టింగ్ దగ్గర మార్కింగ్ అనేది, ఓకేనండి. ఇప్పుడు ఇది మనము ఇలా కొలత అనేది వేసేసేయాలి, గీత మార్కింగ్. ఇక్కడ కూడా పైన నుంచి కరెక్ట్గా వేయండి.
ఇక్కడ మనం హాఫ్ ఇంచు లోతు ఇలా తీసుకోవాలి, హాఫ్ ఇంచు. ఓకేనండి. ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ చంక భాగం దగ్గర జస్ట్ ఒక పాదం మందం ఇలా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసేసేయాలి. ఇలా ఇలా కలిపేసేయాలండి పాదం మందం ఇలా. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనము హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోండి ఇలా, ఇంతే. హాఫ్ ఇంచ్ అంటే ఇంతే. ఓకేనండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నారు కదా, ఇక్కడ కుట్టు కోసం ఒక మార్కింగ్ చేయండి పాదం మందం. ఇక్కడ మనకు షేప్ పట్టి కనిపిస్తుందా, ఇక్కడ పెట్టేసి షేప్ పట్టి కుట్టు దగ్గర ఒక మార్కింగు, అలాగే ఖర్చు కోసం కిందికి చేసుకోవాలి. ఇప్పుడు కూడా ఖర్చు కోసం కింద సైడ్ మార్కింగు. అలాగే ఇప్పుడు మీకు ఇలా ఉంది కదా, ఇలా వేసేసేయండి ఇలా. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కటింగ్ అనేది చేసేసుకుందాం. చాలా ఈజీగా ఉంటుందండి, మీకు అర్థమైతే జస్ట్ కొంచెం అర్థమైతే సరిపోతుంది. ఇలా దీనికి చాలా తక్కువ కొలతలు అనేటివి ఉంటాయి, ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్కు తీసేసి కరెక్ట్గా పెట్టేస్తాం కాబట్టి. ఇలా కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఇలా మూలల దగ్గర కానీ గల్లల దగ్గర కానీ ఇలా ఇలా ఇక్కడ కూడా జాగ్రత్తగా కట్ చేసుకోండి ఇలా. అలాగే వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. బ్యాక్ పార్ట్ కటింగ్ చూడని వాళ్ళు ఈ వీడియో కిందనే ఛానల్లో ఉంటుంది బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది, వెళ్ళి చూసేసేయండి. అలాగే ఇప్పుడు వచ్చేసి మనము షేప్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను చెప్పాను కదా, షేప్ పట్టీలకు మిగిలింది క్లాత్ అనేది, పేపర్ అనేది ఇలా కొలత అనేది ఇలా తీసుకోండి. ఇలా తీసుకుంటే మనకు కరెక్ట్గా ఉంది కదా, మళ్ళీ ఒకవేళ తక్కువ పడిపోతుందేమో కుట్టేటప్పుడు అని అనుకుంటారు, చాలామందికి డౌట్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ మనము వన్ ఇంచు డాట్స్ కోసం పోతుంది ఇక్కడ ఇలా. ఓకేనండి. ఈ వన్ ఇంచుని కరెక్ట్గా ఇలా చూసుకోండి. ఇప్పుడు మీకు పేపర్ అనేది ఇక్కడ తక్కువ ఎప్పుడు కూడా పడదు, పడ్డదనుకోండి ఇలా చెక్ చేసుకోండి ఒకసారి. ఇక్కడ వన్ ఇంచు ఇలా తీసేసి మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ మీరు త్రీ ఇంచెస్ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా త్రీ ఇంచెస్, ఇక్కడ వచ్చేసరికి అంటే చివరి సైడ్ టూ ఇంచెస్. ఓకేనండి. ఇలా వేసేసుకోవాలి. కొంచెం కొంచెం తగ్గిస్తూ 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 ఇలా పెంచేస్తూ రండి. ఇలా షేప్ పట్టీలు మార్కింగ్ చేసుకోవడం చాలా ఈజీ అండి, ఇది పెద్ద కష్టమేం కాదు, చాలా ఈజీగా అయిపోతుంది. పైన త్రీ ఇంచెస్, ఇక్కడ టూ ఇంచెస్.
ఇలా ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ కోసం నేను మరొక పేపర్ అనేది తీసుకున్నాను. మనకు అందులో పేపర్ అయితే వెళ్ళదు కాబట్టి హ్యాండ్స్కి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోండి మీరు. ఇలా ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసి కిందికి ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే ఇలా ఒక పాదం అంతా మార్కింగ్ చేసేసి కటింగ్ చేసేసేయండి. ఇది కటింగ్లోకి. ఇప్పుడు మనం కుట్టులోకి అయితే మీరు హెమ్మింగ్ బ్లౌజ్ చేయాలి అని అనుకుంటే ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకోండి. ఇప్పుడు ఇలా వన్ ఇంచ్ మార్కింగ్ చేయండి. లేదంటే ఇలా మలిపేసి కుట్టాలి అని అనుకుంటారు కదండి వాళ్ళు, హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను ఇక్కడ. ఓకేనండి. ఇది కటింగ్లోకి, ఇది కుట్టులోకి. ఇప్పుడు ఆది బ్లౌజ్ కరెక్ట్గా పెట్టండి. ఇలా ఆది బ్లౌజు బ్యాక్ సైడ్ పైకి వచ్చేటట్టు పెట్టండి. ఇలా ఫ్రంట్ సైడ్ ఇలా పెట్టకూడదు, ముంగటి భాగం పెట్టకూడదు ఎప్పుడు కూడా. ఇలా బ్యాక్ సైడ్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి మీరు కరెక్ట్గా ఇలా పెట్టండి. ఓకేనండి. ఇలా కరెక్ట్గా పెట్టేసి ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఓకేనండి. ఇక్కడ చంకభాగం కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం ఇంకొక మార్కింగు. ఇక్కడ షోల్డర్ దగ్గర ఫస్ట్ మార్కింగు, సెకండ్ ఎక్స్ట్రా కోసం ఇంకొక మార్కింగు. ఇది తీసేసేయండి. ఇప్పుడు స్ట్రేట్గా వేయాలి మార్కింగ్ అనేది. ఇప్పుడు స్ట్రేట్గా వేసిన తర్వాత ఇక్కడ one and half inch marking చేసుకోండి స్ట్రేట్గా ఉండేటట్టు. ఇక్కడ స్ట్రేట్గా ఉండాలి మనకు షోల్డర్ దగ్గర జాయింటింగ్ చేసేటప్పుడు స్ట్రేట్గా ఉండాలన్నట్టు. ఇప్పుడు పేపర్ కానీ క్లాత్ కానీ మీ సైడ్ మలిపేసుకొని ఇక్కడ నుంచి ఇలా ఇలా. ఓకేనండి. ఇలా వేసుకున్నాక తర్వాత ఇక్కడ స్ట్రేట్గా ఉండాలి వన్ అండ్ హాఫ్ ఇంచు. ఇలా ఇక్కడ ఒక టక్ అనేది ఇచ్చేసేయండి. ఇక్కడ రెండు జాయింటింగ్స్ అనేటివి ఉంటాయి కాబట్టి ఈ జాయింటింగ్స్ని విడదీయడం కోసం ఇలా. ఓకేనండి. చూడండి మనకు చాలా పర్ఫెక్ట్గా వచ్చింది హ్యాండ్ కటింగ్ అనేది. చాలా ఈజీ మెథడ్ అండి. హ్యాండ్ కటింగ్ అనేది ఒకసారి వస్తే సరిపోతుంది. ఇలా ఇక్కడ మనము టక్ అనేది ఇవ్వాలి. ఎందుకోసం అని అంటే ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు వదిలేసేసి ఇక్కడ నుంచి లోత్ అనేది తీసుకోవాలి. ఇలా ఇక్కడ వరకే కట్ చేసుకోవాలా. ఇలా లోతు తీసిన సైడు టక్ అనేది ఇవ్వాలి. ఈ లోతు తీసిన సైడ్ ఏంటి అంటే మనకు ఇవి లోతు తీసినవి రెండు కూడా మనకు ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలి. ఇలా ఈ లోతు తీసినవి రెండు కూడా ఫ్రంట్ పార్ట్ సైడే రావాలి అన్నట్టు మీకు ఆ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తానండి. అలాగే వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఛానల్లో మీషో నుండి ఆర్డర్ చేసిన ప్రొడక్ట్స్ అనేటివి ఉన్నాయి. శారీస్, కుర్తీస్, అలా కాటన్ శారీస్, అవి ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది కూడా ఉన్నాయండి ఛానల్లో. మీరు ఒకసారి చూడండి. Thank you for watching అండి.